రైట్ గా breaking news అయితే చూస్తున్నాం. సీఎం చంద్రబాబు అధ్యక్షతన నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలను చర్చించనున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలుపై కీలకంగా చర్చించే అవకాశం ఉంది. సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై మంత్రులతో సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పిల్లల వ్యవహారం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన నేడు ఏపీ కేబినెట్ భేటీ కానుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలను చర్చించనున్నారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల అమలుపై కీలకంగా చర్చించే అవకాశం ఉంది. సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుపై మంత్రులతో సీఎం చంద్రబాబు చర్చించనున్నారు. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల్లో పిల్లల వ్యవహారం కూడా చర్చకు వచ్చే అవకాశం ఉంది. రైట్గా దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా రిపోర్టర్ క్రాంతి అందిస్తారు. క్రాంతి, మరి ఈ సమీక్ష సమావేశానికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి? ఏ ఏ అంశాలను ప్రధానంగా చర్చించే అవకాశం ఉంది?
Good morning Amulya. ఈ రోజు ఏపీ కేబినెట్ సమావేశంలో పలు కీలకమైన అంశాలు, అదేవిధంగా ఎన్నికల హామీల అమలుపైన చర్చించే అవకాశం అవుతుంది. పలు కంపెనీలకు సంబంధించి భూ కేటాయింపులు జరిగే అంశం కనపడుతుంది. అయితే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం భేటీ కానుంది. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు సచివాలయంలోని కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలకమైన పథకాలపైన చర్చించినట్లు సమాచారం అయితే ఉంది. ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు పథకంతో పాటు అన్నదాత సుఖీభవ అమలుతో పలు సంక్షేమ కార్యక్రమాలపైన చర్చించే అవకాశం అయితే ఉంది. దాంతో పాటు సీఎం చంద్రబాబు దావోస్ పర్యటన పైన కూడా ఈ సమావేశంలో చర్చించనున్నారు. ఏపీ ప్రభుత్వం కొత్తగా చేపట్టిన బనకచర్ల ప్రాజెక్టు పైన తెలంగాణ ప్రభుత్వం అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది. ఈ అంశం పైన కూడా కేబినెట్ సమావేశంలో ఆ అనంతరం కేబినెట్ సమావేశం ముగిసిన అనంతరం కూడా చర్చించే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం అందుతుంది. ఇక దీంతో పాటు మద్యం దుకాణాల్లో గీత కార్మికులకు పది శాతం కేటాయింపుల అంశం పైన కూడా చర్చించే అవకాశం ఉంది. గీత కార్మికులకు మద్యం దుకాణాల కేటాయింపుకు కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం అయితే ఉంది. కేబినెట్ సమావేశం అనంతరం మంత్రులతో సీఎం చంద్రబాబు భేటీ కానున్నారు. తాజా రాజకీయ పరిణామాలు, అదేవిధంగా చంద్రబాబు దావోస్ పర్యటనతో పాటు ఇతర ముఖ్యమైన అంశాలు, నామినేటెడ్ పదవుల అంశాలతో పాటు సీఎం చంద్రబాబు చర్చించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఏపీలో మహిళలకు సంబంధించి ప్రభుత్వం త్వరలో ఒక గుడ్ న్యూస్ చెప్పనుంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం పైన మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి కీలక అప్డేట్ కూడా ఇచ్చిన పరిస్థితి అయితే ఉంది. రెండు నెలల్లోనే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అమలవుతుంది. దీనిలో ఈ రోజు జరిగే కేబినెట్ ఏడు నెలలు పూర్తయిన నేపథ్యంలో ఇటు సంక్షేమ అభివృద్ధిలో ఏపీ ముందుకు దూసుకువెళ్తుందనేది కూడా ప్రధానంగా ప్రభుత్వ వర్గాలు అటు ముఖ్యమంత్రి మంత్రులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే మహిళలకి ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ పథకం అమలవుతుందంటూ కూడా ఇప్పటికే రవాణా శాఖ మంత్రి స్పష్టం చేసిన నేపథ్యంలో ఇటు మహిళలకు మూడు ఉచిత సిలిండర్లు, అరవై నాలుగు లక్షల మందికి ముప్పయో తేదీన పెన్షన్లు ఇస్తున్నా అంటూ కూడా స్పష్టం చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇక ఆ వివిధ ఎవరైతే పారిశ్రామికవేత్తలు వస్తున్నారో రాష్ట్రానికి వాళ్ళకి సంబంధించిన భూ కేటాయింపుల అంశంపై కూడా ఈ కేబినెట్ లో చర్చ జరిగి కొన్ని సంబంధించి కూడా భూ కేటాయించే అవకాశం అయితే కనిపిస్తుంది. Amulya.
Right, thank you Kranthi, thanks for the updates.